ఎవరెవరు నీవు నన్ను విలువ ఏలేవాడా? ఎవరు నీరు పరుండరా? మా వాళ్ళు వచ్చారు తోబలోనా.
చారు.
తోబలోనా. ఓ రాజువాడా, అక్కడ దూరంగా మా వారు వస్తున్నారు.
ఓయ్ మీ వారు వచ్చినట్టు
టెంకాయలు పగులుతాయి.
ఏందిరా ఏడే నాకు తగిలింది చూడు.
అబ్బ్యా అబ్బ్యా జాం పండువే. అక్కడ మా వారు వచ్చినట్టయితేనా నిన్ను చూసినచో మెత్తగా నలిపి ముద్ద చేసి పాకం చేసి తొలిచరుగాక.
వచ్చినచో
నువ్వు ప్రాణంతో బతకాలంటే వెళ్ళిపో.
ఓ మామ, ఇంటి దగ్గర మీ వారు వస్తే నన్ను ఏం చేస్తారు చెప్తా. బామా, మీ వారు నన్ను చూసినా మీ వారు నన్ను చూసినా కావలసిన వారు కరుణతో పాపమున భక్తి చేసి పాపమున భక్తి చేసి వనితరు పెళ్లి చేసి విడుదురే మోతమనులా. పెళ్లి చేసి విడుదురే మోదమనులా. చూడు, మీ వారు వచ్చినతో నన్ను మెచ్చి నిన్ను గిచ్చి వివాహం చేసి పంపుతారా.
నిన్ను మెచ్చి
రా రా రా.
మావారు వచ్చుకొని నిన్ను మెచ్చుకొని బొచ్చుకొని ఇచ్చుకొని పెళ్లి చేస్తారంట నీ మొగాడికి.
కొంచెం
దాసరవాడా
ఓ దాసరవాడా, నేనేమి దాసరి పెద్దనాడా?
పేరు దాసరి పెదవాడా చూడను కాపరి సుందరమా నోరు మోతుట కూర పురుగు తేలా.
పెళ్లి అడిగేదానికి సిగ్గు మానవులు ఉండాల.
ఎందుకు?
నీ వయసు ఎంత?
నా వయసు 60 సంవత్సరాలు నిండు ఉన్నాయి.
నా వయసు?
నీ వయసు ఎంత? 12 సంవత్సరాలు అంటున్నావు. చూడు, అంటే నీది చాలా చిన్న వయసు, నాకు పెళ్లి వద్దు అంటున్నావు.
అవును, అడిగేదానికి కూడా కొంతమంది సిగ్గు మానవులు.
నీ కోసము ఎందుకు కాదు, చిన్న పిల్లలు అయితే ఇంటికాడ తొక్కుడు పిల్లాటో లేకుంటే మేక ఉందా లేదా ఇటువంటి అడవిలేక ఇంటి దగ్గర ఉండాలా, అడవిలేక రాకూడదు. అడవిలేక వస్తే నా అటువంటి వాళ్ళు కూడా ఉంటారు.
కబడ్డీ.
కులమేది తలమేదిరా, కులమేది తలమేదిరా, కలకాల కలకాల కాపురమే
కాపురమేదిరా.
ఆ
ఏమంటున్నావు?
నీ కులము, నీ స్థలము, నువ్వు ఉండే నివాసము, నీవు కలకాలముని కాపురం చెప్పు.
నా కులములో నేనుండే నివాసములు అడుగుతున్నావు అంటే ఇల్లు వాకిలి ఎక్కడా?
అవును
బామా, నీవు ప్రేమతో అడిగావు, నేను కూడా ప్రేమతో ఇస్తా.
బావా,
గరుడ గిరివాసుడు నేనుండో కమల నేత్రివో, గరుడ గిరివాసుడు నేనుండో కమల నేత్రివో, దేవదేవుడ జగమల్ల దేవుడందరా. పేరు చెప్పద నరసింహ పేరువాడా, పేరు చెప్పద నరసింహ పేరువాడా, కులము నుండో నావేలే సుందరదనా.
కులములన్నయో కులములన్నయో నావేనే కొందరదనా. చూడు,
కులమతములు
ప్రపంచముల కల్లా భూమి మీద ఉండే నరుల కాడి నుంచి పైనుండే దేవతల వరకు ఇది వేరు అది వేరు ఏది వేరు లేదు. అంటే ఈ దేవాది దేవునికి కులమతములు లేవు, తెలియవు.
కులమతం లేదా
నీవు ఎవరైతే నాకేం అవసరం, నీవు నాకు నచ్చావు, నేను వివాహం చేసుకోవాలి.
అంతే.
రా రా రా.
నీ కులము నీ స్థలం చెప్పావు కదా, నా కులము నా స్థలము చెప్తున్నాను.
నాకు అవసరం లేదు అంట.
చెంచోవారమేమో చెంచోవారమేమో చలము నీకేమిటి నా చెంచోవారమేమో చలము నీకేమిటి నారాజోమా.
సోమవారము మేము
ఓ మంచి వారమేమో మాతోనా
రారో సరే రారో సరే రారో సరే రారో
మంచి వారమేమో మాతో నా దరియాము నారాజో.
మేము
ఓయ్ రాజువారా,
మేము చెంచువారము. చెంచువారం చాలా మంచివారు.
చాలా నీచమైన కులం అంటున్నావు.
మాది కడజాతి కులము, నీచమైన కులము.
నువ్వు ఎవరైతే నాకేం అవసరమా? ఇప్పుడు చెరువులో చేపలు ఉన్నాయి చూసావా? చేపలు గొబ్బ వస్తుంది, పులుసు గొబ్బ, అది వచ్చింది నేను వదలను. నీవు నాకు నచ్చావు, నేను వివాహం చేసుకోవాలరా.
మాది నీచమైన కులము.
బామా బామా
బామా.
మా తండ్రికి ఏమండి
99 మంది మగ పిల్లలు ఉన్నారు.
వాడు శ్రీకాంత్ అని అబ్బాయి కన్ను కొడుతున్నాడే.
మీ తల్లికి నీవు ఒకదానిమైనని కింద పడితే మట్టి అవుతుంది, పైకి పోతే పక్షులు ఎత్తపోతాయి.
అవును అవును,
అందరి మధ్య పెట్టి సాకాలా
అందరి మధ్యన ఉయ్యాలు ఊపి సాగాడు మా తండ్రి.
నా కోసమే.
మా తండ్రి నిన్ను చూసినాడు అనుకో, నీకోసమా? నీకోసం కాదు, నీకోసం కాదు, శ్రీకాంత్ కోసం.
అయినా ఎవరెవరి కోసమా? మోకాలు పడినాడు చూడు చేస్తా చూడు. మీ తండ్రి నాకేమవుతాడో తెలుసునా బామా?
ఏమవుతాడు?
నీకు తండ్రి
నీకు తండ్రి
చూడు, మీ తండ్రి నాకు మామ అవుతాడు, నీవు మరదలు అవుతావు. మరదలు పెళ్లి చేసుకుంటే భార్య అవుతావు.
భార్య అదే. మా తండ్రి నీకు మామ,
ఏమే మామ కూతురు ఏమవుతుంది?
మా తండ్రి నీకు మామ.
మరదల
ఓయ్యారు చెల్లెలు కూడా కావించుకోవచ్చు.
మరదలు పెళ్లి చేసుకుంటే భార్య అవుతుంది.
భార్య.
నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఇష్టం లేకుండా చేసుకోవాల్సిందే.
చెప్తాను నేను.
ఇప్పుడు నువ్వు వేటాడుకుంటూ అడవిలోకి వచ్చావు, నేను కూడా వేటాడుకుంటూ అడవిలోకి వచ్చాను. నువ్వు ఇష్టం లేని దానివైతే ఎప్పుడో వెళ్ళిపోవాల్సిందే.
అవునా?
అయినా
అంటే ఖచ్చితంగా నీకు నేను కావాలా?
కావాలా?
కావాలా? నేను కావాలంటే కొన్ని పన్నులు పెడతా, పన్నులు గెలుచుగలవా?
చూడు, మీరు పెట్టే ఆడవాళ్ళ పందాలు
ఎవరు గెలిచేదిరా?
అట్టే అట్టే అట్టే.
నువ్వు పెట్టే పందాలు మా స్వామి దగ్గరికి అవసరం లే, నేను గెలుస్తా.
లేదా?
ఏం పందాలు తెలుసా?
ఏం పందాలు మాకేందుకు తెలుసా?
ఏం పందాలు?
ఆడోళ్ళు పెట్టే పందాలు ఎట్టుంటాయి?
ఎట్టా?
పొద్దున్న లేచి చేయడము, సితుకు తోయడము, కుండలు కడగడము, బియ్యం ఏర్పించి పూజ చేయడము.
ఈ టైమే, ఈ టైమే.
ఈ టైంలోనే. లేదా కాజు కొడదంటే పాలు పితకడము.
అట్టటే పని చెంచులక్ష్మి పెట్టే పందాలు చిత్ర విచిత్రంగా ఉండాలా?
ఏది?
ఇద్దరు వచ్చేదానికంటే పాలు పెట్టి చితుకు తోయాలి.
ఆ ఆడిది వేరు, ఈ ఆడిది వేరు.
ఏంది?
ఓహో, ఇది ఉండేది కదా.
చెప్తున్నా కాసుకో.
ఏందే? ఒకవేళ ఓడిపోయినావనుకో.
పాల రంగేస్తే కట్టుకోవాలి.
అబ్బా,
ఏంద్రా?
ఓడిపోతే మేము ఈయనే ఇప్పేసి ఈడే ఇవ్వాల, ఈడే కట్టుకుంటాం.
ఇప్పేస్తా, కట్టుకోండి.
కట్టుకుందామయ్యా. ఓడిపోతే
ఇంకొక మాట కూడా, నువ్వు పెట్టిన పందెం నేను గెలిచిన వాడనైతే,
ఏంది?
నేను వేయకూడదులే, మళ్ళీ కుళ్ళి నీకు
నువ్వు పెట్టిన పందెం నేను గెలిస్తే నన్ను నీవు గాంధారం చేసుకోవాలా?
గంధర్వం చేసి మూతిలో మూతి పెట్టాలి మనకు.
అలాగే చెప్తాను. అవునా?
ఏమంటున్నావు?
మా హరివారంలో
మీరైన మార్గంలో ఉంటుంది.
ఎత్తైన కొండలు ఉన్నాయి. ఆ పేట సందన నా విలువను విడుస్తా.
సందులోనే విడుస్తావా?
అక్కడికి నీ వెళ్ళి
ఆ విలువను తెలుసుకొని
ఇప్పుడు నీ వినడము ఇక్కడి నుంచి ఆ కొండ మీదకి వేస్తావు, అక్కడ పుచ్చుకుంటుంది. ఇక్కడ నుంచి నేను పాతుకుంటా పోయి నీ వినడము తీసుకొని తల కిందకి కాళ్ళ పైకి జారుకుంటూ రావాల, అంతే కదా?
జారుకుంటూ రావాల.
నీవు నేను ఎలా ఉన్నామో ఇలా నా వినడము కూడా అక్కడ వేస్తా. ఎట్టా? నీ వినడం ఇట్లుంది అనుకో, నిలబడుకొని దీని
మళ్ళా బాగున్నావు.
పిత్తలనా పిత్తలా
పైకి ఇట్టేస్తా.
ఎడబెడతావా? నీ సరిపోదు, నీ విలువను సరిపోదు.
ప్రసాద్ అదే ఏంద్రా?
ఇద్దరి కట్టేసి పెడతావా? నీ బాణము నా పిత్తలు రెండు పెడతామని చెప్పిన.
పిస్తలు కాదు, పిస్తలు.
ఎడబెడతావురా?
అయినా నీకోసం వెళుతున్నా.
కింద
వెళ్ళు
బామా.
అన్నా.
చూడు, నీ విలనము తీసుకొని తల కిందికి కాలు పైకి జారుకుంటా వచ్చా.
మళ్ళా జాడిది ఏమర్రా?
రోడ్డు పడిపోయింది, రోడ్డు.
సరేలే.
ఏం పట్రమేక ఎక్కడేస్తాను?
పెళ్లి చేసుకో,
ఏమ్రా?
పెళ్లి చేసుకో.
అప్పుడేనా?
వాళ్ళు పెట్టే పని ఎట్లా
ఓగేటికేనా?
మేము ఇంకా కొల్ల కడిగేది బోగులు కడిగేది అనుకున్నాము నాయన.
ఇప్పుడు
బాణం వేసి పైన వచ్చిందంట కొండ పైన, ఆ బాణం తీసుకొని తెల్లగా కిందికి పెట్టి జరుపుకుంటా రావాలంట.
ఈ పదమే కదా, ఇంకా చెప్తున్నా కాసుకో.
అవురా చెట్టులో ఎక్కగలవా హరి చెట్టు చెట్టు లేగలవా మన హరి చెట్టు రాదు. గాడి కొమ్మరా గాడి కొమ్మరా గాడి కొమ్మరా. చెట్టులో ఉన్న గిటారు కొమ్మలు చిగురు పోయగలవా? చెట్టులో ఉన్న గిటారు కొమ్మలు చిగురు పోయగలవా? హరి
ఏమి
మా హరిమార్గంలో
మార్గంలో చెట్లున్నాయి.
ఎత్తైన చెట్లున్నాయి. ఆ చిట్టాలు ఎగురు కోసుకొచ్చి నా జడలో పడవల్ల.
ఆ సిగిరి తెచ్చి నీ తల్లో పెట్టాలంటున్నావు.
అది ఎలాంటి చెట్టు తెలుసా? తెల్లటి చావ, తెల్ల చందనం గట్టిగా ఉంటుంది.
తెల్లటి చందనం, తెల్ల చందనం అంటే అడవిలో ఎర్ర చందనం చూసాను, తెల్ల చందనం ఏమిటో తెలియదు నాకు.
ఎర్ర చందనం కొట్టుకోమో వీని ఇద్దరు బొక్కలు వేస్తారు.
ఊరా
తెల్ల చందనం అంటే ఏమిటి?
ఏమిటి తెలుసా?
ఎర్రచందనం కొట్టినా కూడా మాయమైపోతుంది.
గట్టిగా ఉంటుంది.
గట్టిగా బాసిక్ చెట్టు.
అయ్యో పోయా కాని చెట్టు, కాని చెట్టు.
ఆ కాని చెట్టు కూడా కాదు,
అయితే తుమ్మ చెట్టు. అయ్యో
అది కూడా కాదురా.
అయితే కంప చెట్టా?
ఏం చెట్టు అంటే మునగ చెట్టు.
ఏం చెట్టు అంటే
ఏం చెట్టు?
ఏం చెట్టు అది? మునగ చెట్టు.
మా సాంగ్ కూడా వాళ్ళకి చేరుకున్నాడు.
చేరుకున్నాడా?
చూడు పిన్నమ్మా.
అబ్బా, పైన పైన
ఓ మామ, ఆ చెట్టు ఎక్కి సిగురు తెచ్చి నీకు వశం చేయాలంటున్నావు బామా. ఆహా, చెట్టు లెక్కగలనే
చెట్టు లేగలవా?
ప్రాపగలవా.
నన్ను లెక్కగలనే.
జాడ బొమ్మలారే, జాడ బొమ్మలా, జాడ బొమ్మలారే,
బామ్మ నిన్ను మెచ్చగలనే.
చెట్టులో ఉన్న జాడ బొమ్మలు దిగిరిపోయగలను బామ్మ నిన్ను మెచ్చగలను.
ఓ బామ్మ, ఆ చెట్టు ఎక్కాను, సిగరెట్ తెచ్చాను, నీ వశం చేశాను. ఇకైనా నన్ను పిల్లాడు.
కొన్ని పట్టినట్టు పట్టినట్టున్నారా?
మడిచి గుత్తలో పెట్టుకో.
కప్పుల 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 కప్పుల.
అంటే కప్పులో కప్పులో పెట్టుకో. నీ చేత కాదులే. పైకెక్కలరు నైనా. అన్నదమ్మ
ఎట్లా
యాడ పైకి ఎక్కినవా?
అన్నదమ్మ.
ఓహో బామా, ఇకైనా నన్ను వివాహం ఆడు.
ఆయన పెట్టినాము, ఆపులో నీకు కూడా పెడతాము.
ఎడబెట్టావా?
ఆయన నేను ఇద్దరం చచ్చిపోయినామా?
సరే, ఈ పని కూడా నువ్వే గెలిచావు కదా, మరి ఇంకోటి చెప్తాను నేను. అవురా,
ఉండు. ఇప్పుడు రెండు పందాలు గెలిచిన నువ్వేమన్నావు? నేను పెట్టిన పందెం గెలిస్తే నన్ను వివాహం చేసుకుంటానన్నావు. నేను రెండు పందాలు గెలిచిన.
ఓ పందానికి ఒక పక్క ముద్దు పెట్టమని
రెండు పది ఫలితం కావాలి,
రెండు పందాలు ఫలితం కావాలి. ఇంకో పందెం గెలిచాలంటే
ఏం ఫలితము?
ఫలితం కావాలా?
ఒక పందెం గెలిచిన ఓ పక్క ముద్దు పెట్టు. ఏమే ఇంకొక పందానికి ఈ పక్క.
మా పదానికి మూడో పందానికి
ఇప్పుడు నువ్వు పెట్టబోయే మూడో పందెం గెలిచానుకో.
మూతిలో మూతి పెట్టి ఇంగ్లీష్ ముద్ద.
నేను శ్రీకాంత్ పెడతా ముద్దు.
శ్రీకాంత
ఏమ్మా
ఎవరికిరా?
శ్రీకాంత్ ఇక్కడ లేడా? సినిమా సిట్టింగ్ లో ఉన్నాడా?
దాడు ఆటో కూర్చొని.
శ్రీకాంత్
ఏమిరా?
ఇంటి వరే శ్రీకాంత్.
బామా బిడ్డ.
మరి ఎలా కాసుకో. అవురా, పుట్టలేకగలవా? ఓ పుట్టలెక్క గలవా, హరి పుట్ట ప్రేమ గలవా, పుట్ట లేదు గలవా, హరి పుట్ట ప్రేమ గలవా. నాగచేతిని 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 పుట్టలు ఉన్న నాగచేతిని తరిమి పుట్టలు నాగచేతిని తరిమి పాట గలవా, నన్ను మేతగలవా. నాగచేతిని ఓ ఓ ఓ ఓ ఆ.
ఓ ముసలా,
ఏమంటున్నావు?
మా అరణ్య
ఏమరా
ఎత్తని ఏడు పూల పుట్టగలలు.
మీ అరణ్యంలో 7 కోమల పుట్టలో 7 శిశులు నాగేంద్రుడు ఉన్నాడు.
అవును.
ఆ నాగేంద్రుడు పట్టుకొచ్చి నీ మెడలో వేయాలంటున్నావు, అంతేనా?
మా అమ్మ నా మీద భలే ప్రేమ కానీ, ఈ అమ్మకి నా మీద భలే ప్రేమ కానీ ఏమన్నా పెళ్లి చేసుకోయా, మన ఇద్దరు సంసారం చేద్దామా?
ఎవరికా?
ఏ నువ్వు చేయకూడదురా.
నువ్వు సంసారం చేసుకో. ఈ అమ్మకి నా మీద ప్రేమ లేదు, మన ఇద్దరం తిరుగుదామా?
నాకు ప్రేమతో తెప్పించాడు మా ఫ్రెండ్.
ఓ బామా బామా పుట్టాలెక్కగలనే
ఎక్కడ పెడతా? నాగచేతులు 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 నాగచేతులు.
బామ్మ నిన్ను మెచ్చగలనే.
పుట్టల మన్య నాగచేతులు తిరులు బట్టగలని బాబా నిన్ను మెచ్చగలను.
చూడు పాము.
ఏయ్,
నీ 7 కోమల పుట్టలో 7 శిశులు నాగేంద్రుడు కూడా నా చేయి తగులుతాడు పూలమాలగా మారింది. ఇప్పుడు పొడుగు చూడు,
తగిలినా?
ఏందా తగిలిందా?
తగిలింది.
ముద్దు పెట్టుకో.
అవుకదరా?
ఎవరికే?
అవును కదా,
మా అమ్మకుద్దా?
ఒరే అవు కదరా?
ఇంక పెళ్లి చేసుకో.
అవును కదా.
అవాకేమో మాట్లాడాను అనుకో.
అవును కదరా?
అవును మా తల్లి పొలమాలుగా మారిపోయింది స్వామి చేయగలుగుతానే.
చెడి భద్రం పోయింది. దయమా బయనట్టు పోయి
7 సీజన్లు నాగపాము కూడా పొలమాలుగా మారిపోయింది. తీసేయండి
ఎవరికి రా చేసింది?
అది తూచే మా తూచి తల్లి, మా తూచే
చేతికిరా.
ఆపిచ్చే
ఉందమ్మా. నువ్వు పెట్టుకోమ్మా ఇది.
ఏడా
అమ్మాలి
రేయ్ సోకా ఆడతానవా?
మెడ
అమ్మాలి రే.
ఇది తూచి
సరే.
సుఖీ బాబా చల్లగా వద్దులు బామ్మ అని అనకూడదా?
ఆయన.
చూడు, ఈ పందెం కూడా గెలిచాను, వివాహం చేసుకో.
ఇంకొక పందెం ఉంది, ఆ పందెం కలిసి నువ్వు మొగతే.
ఇంకో పందెమా?
అవురా, ఇన్ని పనులు చేసి, ఓహో, ఇన్ని పనులు చేసి నాతో ఎదురు ఉండగలవా? ఇన్ని పనులు చేసి లేవా? ఇన్ని పనులు చేసి నాతో ఎదురు ఉండగలవా?
నీలకంఠములా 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 ఓరే
ఈ పని మేము ఇచ్చే మొగమే.
బాబా
యాడికే
ఓ చదువుకోటట్టు.
ఎవరైనా పోయినారనుకో, నా మౌనికి వచ్చినాడు నీ మౌని కూడా ఇద్దరు పిల్లలు కావాలా.
వాళ్ళమ్మ గుయ్యే అడివి అమ్మ వాళ్ళ అమ్మ తెచ్చుకోవాలి రాత్రికి.
బామా బామా నీవు చెప్పినట్టు అమ్మమ్మ
నువ్వు చెప్పినట్టు మామ నేను చేయగలవా?
మీరుగా
ఉండమా, రెండు పేపర్ అయిపోయిందే రాకూడదు. ఇప్పుడు పెళ్లి చూసి వెళ్ళిపోతున్నారు, పెళ్ళి అయిపోతుంది. ఉండు. నీలకంఠములో బాబా నిన్ను మెచ్చగలవా స్వామి?
చూడు, నీలకంఠం తెచ్చాను, నీ ద్రాహం తీసుకొని పెళ్ళాడు.
నరికేయండి నరికేయండి.
నువ్వే తాగుతావా లేక నా నోట్లో పోసుకొని నీ నోట్లో ముంచమంటావా?
ఉచ్చకాయలు పెట్టకపోవాలి నువ్వు మాకు నుంచి ఉచ్చకాయలు పెట్టండి. ఈ రెండుసేపు పిల్లి అయిపోతే మళ్ళీ వెళ్ళిపోదు. నడిచేలా మా ఏటల్లో
నా ఇంక పెళ్లి చేసేయండి.
సరే, నీ బతికి నీకే, నా బతికి.
బామ్మా,
చాలు బస.
నీ బతికి నువ్వు చేశావు, నా బతికిని కూడా చెప్తున్నా చూడు. బామ్మా, నీతో నా కూటము నేను చేయకుంటేను, నీతో నా కూటము నేను చేయకుంటేను, జన్మము లేదనే chenchulakshmi వాళ్ళు క్రమం బట్టి పెరగకపోతేను, వాళ్ళు క్రమం బట్టి పెరగకపోతేను, అర్థము లేదనే అంశకమున
ఒరే
మరి
అభిరాశ సింహములు అనకపోతేను, మోపికాది ఇది నాకు మోహంగండి ఆలింగనము క్రీడ నిన్ను నేను చేయకుంటేను, దేహంబులేలనే చెయ్యవాలి అలిసి బలిసియో నీ తోట నత్తము కని పూలతో విరత్తము ప్రోచలేదా పప్పునందు పూదండ నత్తిగా ఇదనే నేను మగ ఓరి మగలానే.
బాబా
అడంబులేలని పోటీ
మిఠాయి పట్టనామది పట్టనామది
అడంబులేదని పదమున అడంబులేదయా అడంబులేదని పదమున నాది వేగా.
నా చింతకోటి రాజు.